నీదరినున్నా తొలగు భయాలు, నీ దయలున్నా కలుగు జయాలు, నిరతము మాకు నీడగ నిలచి, నిరతము మాకు నీడగ నిలచి, జయము నీయవే అమ్మా, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని. ఈ పాట ఇష్టమైతే కామెంట్ చేయండి, తప్పకుండా షార్ట్స్లో మీకు లిరిక్స్ రాసి మళ్ళీ అప్లోడ్ చేస్తాను. వచ్చేది శ్రావణ మాసం కాబట్టి కొంచెం ఈజీ పాటలు, దేవుని పాటలు, స్తోత్రాలు ఇలాంటివన్నీ కూడా ఇప్పటి నుండి నేర్చుకున్నాం అనుకోండి, ఒక నాలుగు నేర్చుకున్నా చాలండి, ఎంతో హాయిగా అనిపిస్తుంది. అవి చదువుతూ ఉంటే భగవంతుడు మనతో మాట్లాడుతున్నట్టుగా, మనం భగవంతుడితో మన మొర వినిపించుకున్నట్లుగా ఉంటుంది అండి. చాలా ఈజీ లిరిక్స్ అండి, పెద్ద కష్టమేమీ కాదు. తినగా తినగా వేము తీయగా ఉంటుంది, పాడగా పాడగా రాగం కూడా అంతే హాయిగా ఉంటుంది. ఎవరికి గొంతు బాగోలేదనో లేకపోతే పాడడం రాదనో ఏమీ భయపడాల్సిన పని లేదండి. ఇది మన కోసం మనం నేర్చుకుంటున్న విద్య కాబట్టి హ్యాపీగా పాడుకోండి. గోరింటాకుని ఇంత ఇదిగా పెట్టుకున్నదాన్ని నన్నే చూసుంటారు. నాకు చాలా పిచ్చండి, అందుకే చెయ్యంతా కూడా పులిమేసుకుంటాను. ఇక్కడైతే నేను తమలపాకుల కషాయం తీసుకున్నానండి. ఈ మధ్యన కొంచెం టీ తగ్గిద్దామనేసి డిసైడ్ అయ్యాను. ఎండలు కూడా అలానే ఉన్నాయండి. వాము కషాయము, తులసాకుల కషాయము, లేకపోతే ఆ రెండు మిక్సింగ్ అయిన కషాయము ఏదో ఒకటి ఉదయాన్న ఒక ట్రిప్ టీని మనం స్కిప్ చేయాలంటే చక్కగా ఆకుల్ని అట్లా పెట్ మరిగించేసి కొద్దిగా బెల్లం కానీ తేనె కానీ నిమ్మరసం వేసేసుకుని తాగితే చాలా హాయిగా ఉంటుంది. నేనైతే ముందు దీపం పెట్టేసుకుని ఇలా చీర కట్టుకొని బుక్ పట్టుకొని కూర్చున్నాను. అది తాగుతూ చాలా చేదుగా అనిపించిందండి, నాకైతే అసలు నచ్చలేదు. కానీ అలా అనకూడదు, చాలా బాగుంది చాలా బాగుంది చాలా బాగుంది అనుకుని తాగామనుకోండి, మన టేస్ట్ బడ్స్ మన బ్రెయిన్ ఆటోమేటిక్గా మనం చెప్పినట్లు వింటాయి. ఆ తర్వాత అదే రుచిగా అనిపిస్తుందండి. ఇక్కడైతే మన ఈ దేవుడి షోకేస్ మాత్రం అద్భుతంగా ఉంది. ఈ వీడియో ఎవరు తీశారనుకుంటున్నారా? మా వారండి. బయటికి తీసుకెళ్తానన్నారు. మాకు ఇత్తడి పాత్రలు లేవని చెప్పాను కదా, కంచువి. సో కొద్ది కొద్దిగా కలెక్ట్ చేద్దాము. నేనన్ని విగ్రహాలు కొనుక్కున్నాను, ఈయనకేమో అదేంటది బొబ్బుల గిన్నె ఒకటి, కమండలం, కమండలం కాదు అది ఏంటదమ్మా, చెంబు ఉంటుంది కదండి, మరచెంబ మరచెంబు అలాంటివేమో తీసుకుందాము, సరదాగా ఉంచుదాము, బాగున్నాయి కదా అనేసి తీసుకెళ్తానన్నారు. మరి చీరతో వెళ్తే అవి బరువు కాబట్టి నేను పట్టుకోలేను బండి మీద, అందుకనేసి అయితే వీడియో తీయండి, అలాగా చీర కట్టుకున్నాను కదా అని అంటే నాతో పాటు ఇవన్నీ కూడా తీశారండి.
ఆ తర్వాత మార్కెట్కి తీసుకువెళ్ళారు. కొంచెం మంత్లీ మేము కొన్ని సేవింగ్స్ అయితే చేసుకుంటామండి కంపల్సరీ. ఎక్కడెక్కడ డబ్బులు కట్టాలో అవన్నీ కూడా, అంటే ఇవన్నీ కూడా సేవింగ్స్ సంబంధించి చిన్న చిన్న అమౌంట్లేనండి. మన దగ్గర ఏమైనా వేలకు వేలు వచ్చేస్తాయి ఏంటి, మనకున్న దాంట్లో ఎంతో కొంత సేవ్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, అదే ఒకసారికి మంచిగా ఒక లంసమ్ అమౌంట్ అవుతుంది. కాబట్టి తప్పకుండా నెల వచ్చేసరికి సేవింగ్స్ అయితే ఏదో ఒకటి ఉంటుంది. నన్ను బయటికి తీసుకుని వెళ్ళారు. నేను కట్టాల్సిన దగ్గరికి అంటే ఫోన్పే చేసేదాన్నండి, లేదంటే బండి మీద వెళ్ళి కట్టేదాన్ని. బండి మా బాబు తీసుకెళ్ళిపోయాడు, అందుకని నాకు బండి లేదు, నేను ఆటోలు వాటికి వెళ్ళలేనండి. అందుకే నేను హెల్ప్ తీసుకున్నాను, తీసుకుని వెళ్ళారు. అవన్నీ పనులు అయిపోయినాయి. ఆ తర్వాత ఆయన వాచెస్ రిపేర్ చేయించుకున్నారు. ఆ తర్వాత సిల్వర్ సామాన్ల దగ్గరికి వెళ్ళాం. సిల్వరేనా ఏమంటారు అవి, అక్కడికి వెళ్ళాము. నెక్స్ట్ బ్రాస్ ఐటమ్స్ అమ్మే దగ్గరికి వెళ్ళాము. ఆ తర్వాత నచ్చిన వాటిలో కొన్నింటిని సెలెక్ట్ చేసుకొని తెచ్చుకున్నామండి. రిటర్న్ వచ్చాక కొద్దిగా అన్నం తినేసి ఆ తర్వాత ఇట్లా వీడియో పెట్టానమాట, మీరు కూడా చూస్తారని. పూల సజ్జండి, నా దగ్గర స్టీల్ది ఉంది కానీ ఇత్తడిది లేదు. భలే నచ్చింది. అక్కడ నేను ఏం తింటాను అనుకుంటున్నారా? మేగడ తింటున్నానండి. నాకు మేగడంటే చాలా చాలా ఇష్టము. మా ఇంట్లో ఎవ్వరికీ నచ్చంది మేగడ, నాకు మాత్రం ప్రాణం అండి. నాకు ఎంత ఇష్టమో అసలు. నా బాడీ తగ్గకపోవడానికి కారణం కూడా ఇదే అనుకుంటాను. మేగడ ఎంతున్నా తినేస్తానండి, కొంచెం కంట్రోల్ చేసుకోలేను. ఇదేనండి మరచెంబు. ఆ తర్వాత గంట సౌండ్ ఎంత బాగుందంటే అతను జస్ట్ చూపించాడు, నాకు భలే నచ్చింది, అందుకనే కొనుక్కున్నాను. ఆ తర్వాత చిన్న ఇవి ఏమంటారండి పేర్లు గుర్తు రావట్లేదు, మనం అభిషేకం చేసుకోవడానికి రెండులా తీసుకున్నానండి, సెట్లా తీసుకున్నాను. చిన్నవే ఉన్నాయి కాబట్టి పెద్ద కాస్ట్ కూడా కాదు. బాగున్నాయండి, చాలా బాగున్నాయి, వెయిట్ కూడా బాగున్నది. ఆ తర్వాత బొబ్బిలి గిన్నెలు అంటారు కదా, అవి మాత్రం ఐదు తీసుకున్నానండి. మా వారు అన్నారు, ఎందుకు ఐదు తీసుకున్నావు, రెండో మూడో తీసుకోవాల్సింది కదా అంటే, లేదండి వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి దేవుళ్ళకి నైవేద్యం గిన్నెలు ఉన్నాయి కానీ వీటిల్లో పెడదామని అనుకుంటున్నానంటే వేస్ట్ ఏమో అన్నారు. అంటే ఆల్రెడీ గిన్నెలు ఉన్నాయి కదా, కానీ అతను ఆ బరువు, ఆ గిన్నె పట్టుకొని బరువు చూసాక ఆయన కూడా చాలా ఇంప్రెస్ అయిపోయారండి. అంత క్యూట్గా ఉందన్నమాట. ఆ గిన్నె క్యూట్గా ఉంది, దాని నుంచి వచ్చే ఒక సౌండ్ కూడా భలే ఉంది, అండ్ గిన్నె వెయిట్ కూడా చాలా బాగుంది. ఇంకెందుకు ఆలస్యం, మా ఫ్రెండ్కి ఫోన్ చేశాను. ఎందుకంటే దేవుడి విగ్రహాలు సర్దాలన్నా ఏవైనా సరే నీట్గా పెట్టాలన్నా దేవుడి దగ్గరికి సంబంధించి ఇవి చాలా బాగా చేస్తుందండి అరుణ. ఎప్పుడు రమ్మన్నా వస్తుందండి. నాకు ఫ్రెండ్స్ పెద్దగా ఎవరూ లేరండి, నాకు ఉన్న వాళ్ళు చాలా తక్కువ మంది అయినా కూడా కొంచెం మంచి ఫ్రెండ్స్ ఏనండి. సో రావే అంటే వెంటనే వచ్చింది. ఈ తనే అవన్నీ సర్దిందండి. అంటే పైన విగ్రహాలు నేను సర్దుకున్నాను కానీ కింద సామాన్లు అన్నీ కూడా తనే సర్దింది. ఆమె సర్దుతూ ఉంటే నేను అవన్నీ చూసుకొని ఎంత మురిసిపోతున్నానో నాకే తెలియదు. నాకు అంత బాగా అనిపించిందండి. అండి ఈ మధ్యన ఇంట్లోకి ఎవరు వచ్చినా కూడా ముందు రాగానే ఈ షోకేస్ చూసి అబ్బా ఎంత బాగుందో అని అంటే నాకు ఎంత బాగా అనిపిస్తుందంటే నిజంగానేనండి. ఎంత పని చేసినా అలా వచ్చి అక్కడ కూర్చున్నాను అనుకోండి, ఒకలాంటి రిలీఫ్ వచ్చేస్తుంది. వాకింగ్ చేసి వచ్చినా, తెల్లవారు లేచి వచ్చినా, లేకపోతే రాత్రి పడుకోబోయే ముందైనా, లేకపోతే ఇంటి పనులు అన్నీ చేసాక అలసటిగా అనిపించినా, లేకపోతే పిల్లలు దూరంగా ఉన్నారు కదా, వీళ్ళందరూ బిజీగా ఉన్నారు, నేను ఇంట్లో లోన్లీగా ఉన్నానని అనిపించినా, ఒక్కసారి వచ్చి అక్కడ కూర్చున్నాను అనుకోండి, ఇంకా అంతే సంగతులు, ఖేల్ కథం దుకాన్ బంద్ అనమాట. అంత హాయిగా అనిపిస్తుంది ఆ దేవుడి విగ్రహాలను చూస్తే. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుందండి. వీడియోలో అయితే మీకు ఏదో ఒక వర్క్ కనిపిస్తూనే ఉంటుంది. ఈ రోజైతే కంప్లీట్గా ఐరనేనండి. ఎందుకు అనుకుంటున్నారు, మొన్న ఎన్ని బట్టలు ఉతికామండి. ఈ అప్పుడప్పుడు వర్షం పడ్డం, ఇంట్లో కొంచెం వర్క్ అవడం, పిల్లలు తెచ్చిన బట్టలు ఇవన్నీ తడిసి మోపుడై నేను వీడియో కోసం గంట గంట కట్టినవి కూడా అలా వదిలేసి, ఆ తర్వాత బయటికి వెళ్ళేటప్పుడు కట్టుకున్నవన్నీ ఉంచేసి మొత్తం ఒకసారే ఉతికాము. మా బాబుకి ఇవ్వాల్సినవన్నీ వాడికి పంపించేశాను. ఆ తర్వాత నా బ్లౌజులు అంటే ప్రతిసారి కూడా ప్రాపర్గా చేయనండి, ఒక రెండు మూడు సార్లు కట్టాక గెంజి పెట్టి అప్పుడు ఐరన్ చేస్తాను. ఇప్పుడైతే రైనీ సీజన్లో అనిపిస్తుంది కాబట్టి గెంజి పెట్టలేదు. బట్ బ్లౌజులు, నైటీలు, లంగాలు, చీరలు అన్నీ కూడా రాత్రి ఒక మంచి మూవీ పెట్టుకొని అలాగ ఐరన్ చేసుకుంటా వెళ్ళిపోయానండి. నేను ఐరన్ ఎలా చేస్తానో వీడియోలో మీకు కనిపిస్తూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. ఎప్పుడో తెల్లవారు లేస్తామండి. ఆ లేచింది మొదలు కాస్త వాకింగ్ చేసి, వాటర్ తాగి, స్నానం చేసుకొని, పూజ చేసుకొని, టీలు ఇచ్చి, టిఫిన్లు చేసి, వంట చేసి, బట్టలు, ఈ గిన్నెలు, ఇల్లు ఇవన్నీ చూసుకొని, బయటికి వెళ్ళాల్సినవి చూసుకొని వచ్చి, ఆ తర్వాత పిల్లలకి ఏమైనా కావాలేమో అవి చూసుకొని, బ్యాంక్ పనులు ఏమైనా ఉంటే అప్పుడప్పుడు అవి చూసుకొని, మార్కెట్ నుండి ఏమైనా తెచ్చుకోవాల్సిన ఉంటే తెచ్చుకొని, ప్రతిరోజు కూడా. ఇప్పుడంటే నేను కొంచెం ఫ్రీగా ఉన్నానండి, పర్వాలేదు. ఇప్పుడు అంతా కూడా ఇదొక బాధ, అంటే అయ్యో ఎలా ఉన్నారో ఏంటో, ఖాళీగా ఉన్నాను అనుకోండి వాళ్ళ మీదకి దృష్టి వెళ్ళిపోతుంది. అప్పుడు అలా కాదు, వర్క్ వర్క్ వర్క్, ఎంత వర్క్ చేస్తున్నా కూడా ఈ రోజు అయ్యిందంటే రేపు ఉదయం మళ్ళీ మామూలే, రేపు ఏదో ఒక బాధ, ఎల్లుండికి మళ్ళీ మామూలు. అంటే ప్రతిరోజు కూడా కన్సిస్టెన్సీగా కన్సిస్టెంట్గా మనం వర్క్ చేస్తూనే ఉండాలండి. చిన్నపిల్లలప్పుడు ఇంట్లో పని, బయట పని, క్యారేజ్లు, వచ్చిపోయేటోళ్ళు, ఎవరు వచ్చినా చాకులు వచ్చినా మనమే చూసుకోవాలి, కాయగూరలు వచ్చినా మనమే చూసుకోవాలి, పోస్ట్ మ్యాన్ వచ్చినా మనమే వెళ్ళాలి, పాలు వచ్చినా మనమే వెళ్ళాలి. దేనికైనా సరే ఉరుకులు పరుగుల్లాగా అనిపిస్తుందండి లైఫ్. సో ఆ టైంలో మనకి తెలియకుండానే ఒకలాంటి స్ట్రెస్ వస్తుందండి. అది ఇది అని తెలిసేలోపు దాని తాలూకా సైడ్ ఎఫెక్ట్స్ చాలా అయిపోతూ ఉంటాయి. కాబట్టి ఈ రోజైతే మనం దాన్ని ఎలా హ్యాండిల్ చేయాలి ఏంటి అది తెలియలేదనుకోండి చాలా ఇబ్బందులు పడిపోతాం. బయటికి వెళ్ళి ఒక గంట ప్రశాంతంగా ఉందామన్నా ఉండలేము. ఒక ఫంక్షన్కి వెళ్ళినా కూడా ఇంటి దగ్గర ఏవో బాధ్యతలు, పనులు గుర్తొస్తూ ఉంటాయి. ఒక గంట హాయిగా పడుకుందామన్నా నిద్ర పట్టదు, ఒక సినిమా చూద్దామన్నా చూడబుద్ధి కాదు. మళ్ళీ వెనకాల పనులు ఇస్తే ఆ పని ఉండిపోయింది, ఈ పని ఉండిపోయింది, పిల్లలు వచ్చేస్తారు, వీళ్ళు ఇది చెయ్యాలి, వాళ్ళు అది చెయ్యాలి, బయటికి వెళ్ళాలి, వీళ్ళు ఇది తేవాలి, అది తేవాలి, ఈరోజు అయిపోయిందంటే రేపటి కూడా. ఎందుకంటే ఇవి నిరంతరం ఉండే పనులండి. దీన్ని చాలా అవలీలగా చేసేస్తున్నట్లుగా మీకు చాలామంది కనిపించినా కూడా దాని వెనకాల పడే స్ట్రెస్ ఇంకోటి ఇంకోటి చాలా ఉంటుందండి. లేదంటే వాళ్ళకి హెల్ప్ చేసే చేతులు ఎక్కువ ఉన్నాయనుకోవచ్చు, కానీ మనలాంటి వాళ్ళకి అలా అవ్వదు కదండి. ఇప్పుడు సిటీస్లో పిల్లలతోనే ఉంటాము, పెద్దవాళ్ళు ఎవరూ ఉండరు. కాబట్టి మన పిల్లల్ని మనమే రెడీ చేయాలి, మన వంట మనమే చేసుకోవాలి. ఒక తలనొప్పి వచ్చినా, జ్వరం వచ్చినా, రెస్ట్ పీరియడ్స్ వచ్చినా కూడా, రెస్ట్ టైం వచ్చినా కూడా మన పనుల్ని మనమే చేసుకోవాలండి. సో వాటి కోసం మనము ఒక ప్లానింగ్లో అంటూ ఉన్నామనుకోండి, వారానికి సరిపోయేలాగా రుబ్బులు పెట్టుకోవడమో, పలుకులు వేయించి పెట్టుకోవడమో, అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టుకోవడమో, మసాలా పొడి అది కూడా ఒకరోజు ఆడించి పెట్టుకుంటే అదొక fifteen days twenty days at least నెల రోజులైనా ఉంటుందండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. ఎందుకంటే మసాలా అది ఎక్కువ అయిపోద్ది కదా. అల్లం వెల్లుల్లి అయితే ఒక పదిహేను రోజులకు సరిపోయేలాగా ఇంట్లో పెట్టుకోవచ్చు. బయట కొన్న ప్యాకెట్స్ కంటే కూడా మన ఇంట్లో తయారు చేసుకుంది ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ ఉన్నా కూడా ఏమీ కాదండి. అలానే పిల్లలకి స్నాక్స్ అవేంటవి కుర్కురేలో, లేస్లో, లేకపోతే ఇంకేవో పిచ్చి పిచ్చివి అవేంటమ్మా అబ్బా ఆ పేర్లు మర్చిపోయాను, పాల్లో వేసి ఇచ్చేస్తారు కదండి, ఎప్పుడు పేరు గుర్తురాదండి. అలాంటివో కాకుండా చక్కగా పప్పుండ్లు, సున్నుండ్లు, నెక్స్ట్ మన ఏంటవి నువ్వులతో చేస్తాం కదండి, నువ్వులు బెల్లం అలాంటివో, లేకపోతే డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా వేయించి ఖర్జూరం వేసి అట్లా చేసేదో ఏదో ఒకటి అలాంటివి యూట్యూబ్లో చాలా ఈజీగానే చెప్తున్నారండి. లేదనుకోండి నానబెట్టేసి ఇవ్వడం అలవాటు చేయండి. ఇంకా లేదనుకోండి పలుకులను జస్ట్ వేయించేసి కొంచెం బెల్లం పాకం తీసేసి అలా ఇవ్వండి. లేకపోతే వేయించిన పలుకులు బెల్లం కాంబినేషన్ ఇవ్వండి. అటుకులు కొబ్బరి తమలపాకు బెల్లం కాంబినేషన్ ఇవ్వండి, ఎంత మంచిదండి. నెక్స్ట్ మురి మిక్స్చర్ అలవాటు చేయండి. చాలా చాలా ఈజీ అండి. ఇవన్నీ కూడా ఆయిల్ లేదు, ఉప్పు కారం కొంచెం తక్కువ వేసుకుంటే హ్యాపీగా రోజు తినొచ్చండి. అలానే నెలసరి గ్రాసరీ ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఒకసారి తెచ్చేసుకొని చక్కగా కందిపప్పు, పెసరపప్పు ఇలాంటివన్నీ అయితే ఎండబెట్టుకోండి. లేదంటే జస్ట్ సిమ్లో ఒకరోజు, వారంలో ఒకరోజు, నెలంతట్లో ఒకరోజు ఒక పూట చక్కగా అవన్నీ కూడా తెచ్చి నూక లైట్గా వేయించుకొని, కందిపప్పు వేయించుకొని, పెసరపప్పు వేయించుకొని, నెక్స్ట్ పలుకులు వేయించుకొని ఇట్లా పెట్టుకున్నారనుకోండి, మీకు వంట చేసేటప్పుడు చాలా చాలా ఈజీ అయిపోతుందండి. అలానే కాయగూరలు వారానికి ఒకసారి తెచ్చుకొని ముందుగానే ఉప్పు నీళ్ళల్లో వేసి నానబెట్టుకోవాల్సినవి ఏమైనా ఉంటే నానబెట్టేసి క్లాత్ మీద ఆరబెట్టేసి చక్కగా వాటిని తుడిచేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. కావలసినప్పుడు వెంటనే తీసి కట్ చేసేసుకోవచ్చు. ఉల్లిపాయలు అలాంటివి కాదండి, మిగిలినవన్నీ కూడా ఉల్లిపాయలు, బంగాళదుంపలు అలాంటివి తప్పించి పచ్చిమిరపకాయలు, కరివేపాకు, క్యారెట్, బీట్రూటు, టొమాటోస్ ఇలాంటివన్నీ కూడా మీరు ముందుగా నానబెట్టేసుకొని చక్కగా కడిగేసుకొని క్లాత్ మీద పరిచేసి ఆరబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నారనుకోండి, టొమాటోస్ అప్పుడు బయట కూడా ఉంటాయండి. అలా తెచ్చి పెట్టుకుంటే మీకు వంట సింపుల్గా అయిపోతుంది. అలా అల్లం వెల్లుల్లి పేస్ట్, మసాలా పౌడరు, నెక్స్ట్ చింతపండు మగ్గు కొంచెం, లేదా నిమ్మకాయలు ఇంట్లో పెట్టుకోండి. ఇలా ఉంచుకున్నారనుకోండి మీకు చాలా చాలా ఈజీ అవుతుందండి వంట. అలానే పనులు రోజు విడిచి రోజు బట్టలు ఉతకడమో, లేదంటే రోజు రోజు ఉతకగలం అనుకుంటే అలా ఉతకండి, లేదా రోజు విడిచి రోజు ఉతకండి. అంతేగాని దాన్ని ఒకేసారి ఉంచుకున్నారనుకోండి, ఏంటి ఇప్పుడంటే నేను ఇప్పుడు ఇలా పెట్టుకుంటున్నానండి, పిల్లలు చిన్నప్పుడు మాత్రం అలా ఉండేది కాదు. రోజు విడిచి రోజు కంపల్సరీ, అట్లీస్ట్ బుధవారము శనివారము కంపల్సరీ అండి. ఆదివారం ఎలాగా తప్పదు, ఎందుకంటే యూనిఫామ్స్ అవి శనివారం సాయంత్రం ఉంటాయి కదండి. రాత్రి మీద ఉతికేసుకొని ఆదివారం ఎండబెట్టేసుకుంటాం. ఆదివారం అంతా కూడా పిల్లల టైమేనండి, వాళ్ళకి కావాల్సిన వండడము, వాళ్ళతో మాట్లాడుకోవడము, ఆడుకోవడము, పాడుకోవడం ఇలానే ఉండేదన్నమాట. ఆదివారం వస్తే మన పనుల్లో మనం పడిపోయే వాళ్ళని పట్టించుకోలేదనుకోండి, వాళ్ళు కొంచెం బోర్ ఫీల్ అవుతారు. ఎంత చిన్నపిల్లలైనా ఇది కామన్ అండి. ప్రతిరోజు చేయాల్సిన పనుల తాలూకా లిస్ట్ వేసుకోండి. కావలసిన దానికంటే ఒక్క అరగంట ముందు లేవండి. చక్కగా మీ పనులన్నీ కూడా ప్లాన్గా చేసుకుంటూ వెళ్ళండి. మీరు డీహైడ్రేట్ అవ్వకుండా మజ్జిగ, బార్లీ, కొబ్బరి బొండం, లేకపోతే నిమ్మరసం ఇలాంటివన్నీ తాగుతూ ఉండండి. మీ ఫుడ్ కరెక్ట్గా తీసుకోండి. విటమిన్ ట్యాబ్లెట్స్, మినరల్ ట్యాబ్లెట్స్ ఏమైనా సరే మీకు నీరసంగా అనిపిస్తే డాక్టర్ని సంప్రదించి తప్పకుండా వేసుకోండి. దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఉండవండి. అలా కాకుండా జ్వరానికి, తలనొప్పికి, వాటికి వీటికి ఏదో ఒకటి వచ్చిందని, బాడీ పెయిన్స్ వచ్చాయని, తలనొప్పిగా ఉందని, చిరాకుగా ఉందని ఉత్తుత్తునే ఫీవర్ అనిపించేస్తుందండి. ఎందుకంటే స్ట్రెస్ ఎక్కువ ఉందనుకోండి, ఒళ్ళంతా నొప్పులు వచ్చేస్తుంది, తలనొప్పి వచ్చేస్తుంది, చిరాకు వచ్చేస్తుంది, జ్వరం వచ్చినట్లు ఉంటుంది. <laughs> దీనికి సంబంధించి మీరు ట్యాబ్లెట్లు వేసుకునే కంటే రోజువారీ ఒక క్రమ పద్ధతిలో పనులు చేసుకుంటూ హడావిడి లేకుండా బిందాస్గా వెళ్ళారనుకోండి, మీకు ఎంత హ్యాపీగా అనిపిస్తుందోనండి. మీ గురించి, మీ పిల్లల గురించి, మీ భర్త గురించి, మీ ఫ్యామిలీ గురించి మీరు దృష్టి పెట్టారనుకోండి, వాళ్ళందరి ఆరోగ్యం మీ చేతుల్లోనే ఉన్నట్లుగా ఉంటుంది. ఎందుకంటే మీరు ప్లెజెంట్గా ఉన్నారనుకోండి, ఇంట్లో వాళ్ళందరూ కూడా హ్యాపీగా ఉంటారు. అఫ్కోర్స్ భర్త ఎలాంటి వాళ్ళైనా సరే, నేను ఇది మీకు చెప్తున్నది అందరికీ సుఖంగా ఉండేవాళ్ళు ఎలా చేయాలని లేదండి. ప్రాబ్లమ్స్ కొన్ని వేలు ఉన్నా కూడా, వేలల్లో ఉన్నా కూడా, వేలల్లో ఉన్నా కూడా, డబ్బులున్నా లేకపోయినా, ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోయినా, డ ఏమంటారు, ఏది ఎలా ఉన్నా కూడా మీరు మీ షెడ్యూల్ని ఎలా ప్లాన్ చేసుకుంటే అట్లీస్ట్ మీకు మీరు న్యాయం చేసుకోగలుగుతారండి. మీకు అర్థమవుతుందా అండి? ఇప్పుడు టైము రాత్రి తొమ్మిది అంతా అవుతుందండి. ఇవాళకి ఇదే నా video. Thank you for watching.